అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే కార్తిక్ గారు.
నమస్తే రమ్య.
బయట మార్కెట్లో ఏది కావాలన్నా కానీ డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులు నేర్పిస్తున్నారు. కానీ పిల్లల్ని పెంచడం ఎలా అనేది తల్లిదండ్రులు కూడా ఒక కోర్సు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకు ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నీ చూస్తుంటే, ఎందుకంటే చాలా ఇన్సిడెంట్స్ పిల్లల పిల్లల్ని పెంపకం నష్టం వల్లే జరుగుతుంది. దానిపై మీ అభిప్రాయం ఏమంటారు?
కరెక్టే, జరుగుతున్నటువంటి నేరాలు ఒక భయాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. నేరోన్మాద ప్రపంచం అంటే మైనర్లుగా ఉన్న వాళ్ళని కూడా మర్డర్ కేసులు ఎదుర్కొంటున్నారు.
అవును,
గంజాయి, డ్రగ్స్ ఇలాంటి సేవిస్తున్నటువంటి వాళ్ళలో మైనర్స్ చాలామంది దొరుకుతున్నారు. ఇక మద్యం చెప్పవసరం లేదు, సిగరెట్ చెప్పవసరం లేదు.
ఎస్,
సో నేరాల్లో మైనర్ల శాతం పెరుగుతూ ఉంది, పిల్లల శాతం పెరుగుతూ ఉంది. పిల్లలుగా ఉన్న వాళ్ళు నేరాలకు ఎందుకు పాల్పడుతున్నారు? చాలా చిన్న వయసులోనే నేరాలకు ఎందుకు ప్రభావితం అవుతున్నారు?
అవును
ఇది ప్రధానంగా చర్చించాల్సిన విషయం. అంటే నిజానికి ఇక్కడున్న మైనర్లను మనం తప్పుపట్టడం కంటే, పిల్లలను తప్పుపట్టడం కంటే వాళ్ళ పెంపక పద్ధతులను తప్పట్టడం కరెక్ట్. అంటే పెంచే విధానం, వాళ్ళకి చదువు.
అవును
నిజానికి కార్పొరేట్ ప్రపంచం వచ్చిన తర్వాత చదువు అనేది మార్కులకి ర్యాంకులకి పరిమితం అయిపోయింది.
అవును
ఎక్కువ మార్కులు వస్తే, ఎక్కువ ర్యాంకులు వస్తే వాళ్ళు ఏదో మంచి చదువు చదివినట్టు, అది రాకపోతే చదవనట్టు అర్థం వచ్చే పడింది. కాబట్టి ర్యాంకుల కోసం, మార్కుల కోసం పరిగెడుతున్నారు తప్ప విలువల కోసం, నిజమైన జ్ఞానం కోసం పరుగు తీయట్లేదు. కనీసం సబ్జెక్ట్ అర్థం చేసుకోవట్లేదు. నిజానికి వాళ్ళు కేవలం క్లాస్ పుస్తకాలు, ఎగ్జామ్స్ కోసం మాత్రమే చదువుతున్నారు. దాంట్లో ఉన్న విషయాన్ని, సారాంశాన్ని మెదడులోకి వెళ్ళట్లేదు అది. పైగా ఈ మధ్య మొబైల్ ప్రపంచం ఒకటి బాగా వచ్చేసింది, సోషల్ మీడియా ప్రపంచం. ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబు ఇవి బాగా అని జియో వచ్చిన తర్వాత వచ్చినటువంటి కల్చర్ ఇది. జియో ఫ్రీ నెట్ వచ్చింది కదా, అంటే ఇప్పుడు ఫ్రీ నెట్ కాదులే, ఇప్పుడు ఇప్పుడు కొద్ది కాస్ట్లీ నెట్టే ఎడ్ చేసింది, బాగా ఎడ్ చేసింది.
అవును, ఎడిక్ట్ చేసి వెళ్ళిపోయారు. అవును
ఇది ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ఈ పిల్లవాళ్ళని ఎంగేజ్ చేయడం కోసం, ఇప్పుడు భార్య భర్త ఇద్దరు జాబులు చేసుకుంటూ ఉన్నారు. సిటీ లైఫ్లో ఇప్పుడున్న ఖర్చుల్లో కుటుంబం వెళ్ళాలన్నా, పిల్లగాళ్ళకి కొంత సంపాదించి పెట్టాలన్నా ఇద్దరు జాబ్ చేసుకోవాలని పరిస్థితిలో పడ్డారు. భార్య భర్త ఇద్దరు జాబ్ చేసుకుంటూ ఉంటారు. పిల్లల్ని ఎంగేజ్ చేయాలి. ఎంగేజ్ చేయాలంటే ఏ టేక్ కేర్కు అప్పచెప్తారు, లేదా మొబైల్ ఇచ్చి ఎంగేజ్ చేస్తూ ఉంటారు. ఈ మొబైల్ ఇచ్చి ఎంగేజ్ చేస్తాము, టేక్ కేర్ వాళ్ళ అప్పచెప్పడం వల్ల పేరెంట్స్తో బాండింగ్ దెబ్బతింటుంది.
అవును
ఒకటి పేరెంట్స్తో బాండింగ్ దెబ్బతింటుంది. తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో పేరెంట్స్కి అవగాహన ఉంటుంది, వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, వాళ్ళ మెదడులోకి ఏం వెళ్తుంది అనేటువంటి. పిల్లగాళ్ళ మైండ్ ఖాళీగా ఉంటుంది, వాళ్ళ స్పేస్లోకి ఏం వెళ్తే అది అక్కడ పోయి అతుక్కొని కూర్చుంటుంది. మనం పంపించాలి మంచిని, మనం మన్ మంచిని పంపించడానికి మనకు టైం లేదు. ఇప్పుడు ఎంతమంది తమ పిల్లలకి రామాయణాన్ని బోధిస్తున్నారు? రామాయణంలో తండ్రి మాట కోసం సంవత్సరాల తరబడి అడవులకు పోయినటువంటి కొడుకు చరిత్ర ఉంది, రాముడి చరిత్ర.
అవును అవును.
అంటే తండ్రి మాటకి కొడుకు ఎంత విలువ ఇవ్వాలి, విలువిచ్చాడు అనేటువంటిది ఆ పాయింట్ని ఇప్పుడున్న పిల్లలకి ఇంజెస్ట్ చేయాలి కదా.
ఎస్.
తండ్రి గొప్పతనం అర్థమయ్యేలా చెప్పాలి కదా. దశరథుడి ఒక మాట కోసం కొడుకు సంవత్సరాల తరబడి అరణ్యానికి వెళ్ళాడు అనేటువంటి విషయాన్ని చెప్పాలి కదా.
అవును.
తల్లి మాట కోసం ఆది శంకరాచార్యుడు, నిజానికి ఆది శంకరాచార్యుడు ముసలి దగ్గ ముసలి తినే తినటానికి రెడీ అవుతూ ఉంటుంది, కొరికేయటానికి చంపేయటానికి రెడీ అవుతూ ఉంటుంది, నీళ్ళల్లో ఇరుక్కపోతాడు. అప్పుడు సన్యాసం తీసుకుంటున్నానంటే ఆ ముసలి వదిలేస్తుంది అనేది ఆది శంకరాచార్యుడు తెలిసింది.
అవును.
నేను సన్యాసం తీసుకుంటున్నాను ఒక మాట చెప్తే ముసలి వదిలేసి వెళ్ళిపోయింది. ముసలి సన్యాసం తినలేదు. కానీ ఆ మాట చెప్పటానికి తన అమ్మ పర్మిషన్ కావాలి శంకరాచార్యుడు. తర్వాత తల్లిని ఒడ్డు మీద తల్లి ఉంటే తల్లి రక్షించుకో కొడుకుని ముసలి పట్టుకుంటే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శంకరాచార్యుడు తల్లిని అడుగుతాడు, అమ్మ నేను సన్యాసం తీసుకుంటానని అనబోతున్నాను, నీ పర్మిషన్ కావాలి దానికి అని చెప్పేసి, నేను సన్యాసం తీసుకోబోతున్నాను, నీ పర్మిషన్ కావాలని. ఇప్పుడు ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉండి కూడా తల్లి పర్మిషన్ అడుగుతాడు శంకరాచార్యుడు. తల్లి పర్మిషన్ ఇచ్చింది, శంకరాచార్యుని సన్యాసం తీసుకుంటున్నానని ప్రకటిస్తాడు. ముసలి వదిలి వెళ్ళిపోయింది. ఆ తల్లి తన చివరి కోరిక ఏంటో శంకరాచార్యుడు చెప్పింది, నేను చనిపోయే ముందు నా ముందు కృష్ణుడు ఉండాలి, నువ్వు ఉండాలి అంటే దేవుడు కృష్ణుడు. మరి దేవు దేవుని కృష్ణుడిని నేల మీద తీసుకొచ్చి తన తల్లి చూపించడం చాలా కష్టం కదా, ఏం చేయాలని ఆలోచిస్తాడు.
అవును.
అందుకని శ్రీకృష్ణుడి దర్శనం కోసం తపస్సు కోసం అడవులకు వెళ్తాడు. కేవలం తల్లి మాట కోసం తపస్సుకి వెళ్తాడు. తపస్సుకి వెళ్ళి తపస్సు చేస్తాడు. సరే, తపస్సు చేసిన తర్వాత కొన్ని శక్తులు వస్తాయి కాబట్టి తన తల్లి చనిపోతున్న విషయం ఒకనాటికి శంకరాచార్యుడు తెలిసింది. తపస్సు ముగించుకొని తల్లి దగ్గరికి వస్తాడు. వస్తూ వస్తూ శ్రీకృష్ణుడు కూడా వస్తాడు. శంకరాచార్యుడితో పాటు కృష్ణుడు కూడా వస్తాడు. ఒక చిన్న పిల్లవాడు ఆ వెంపలాడుకుంటూ వస్తూ ఉంటే ఇది నా శంకరాచార్యుడు కాదు కదా తల్లి అనుకుంటుంది, బంగారం ధరించి ఉంటాడు కాబట్టి. అప్పుడు ఆ పిల్లవాడిని దగ్గర తీసుకోగానే ఆ తల్లి గమనించింది శ్రీకృష్ణుడు వచ్చాడు అని. వెంటనే ఇటు పక్క చూడగానే శంకరాచార్యుడు కూడా ఉంటాడు. అంటే శ్రీకృష్ణుడు తీసుకొచ్చిన శంకరాచార్యుడు ఎలా తీసుకొచ్చాడు? తల్లి కోసం తపస్సు చేసి దేవుణ్ణి ఒప్పించి తన తల్లి కాడ తీసుకొచ్చుకున్నాడు. తన తల్లి చివరి కోరికను తీర్చడం కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేశాడు. తల్లి మాటకి ఆది శంకరాచార్యుడు ఇచ్చిన విలువ, తండ్రి మాటకి రాముడు ఇచ్చినటువంటి విలువ, ఇవన్నీ ఇవాళ పిల్లగాళ్ళకి తెలవాలి కదా.
మీరేమో
ధర్మం పక్కన ఇంకొక మాట కూడా, ధర్మం పక్కన నించుంటే ఐదుగురు అయినప్పటికీ కూడా వంద మందిని కూడా జయించవచ్చు అని మహాకురుక్షేత్ర యుద్ధం బోధిస్తూ ఉంది.
మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు ఎంతమంది? ఐదుగురు.
అవును.
కౌరవులు ఎంతమంది? వంద మంది.
అవును.
కానీ ఎవరు గెలిచారు? ఐదుగురు ఉన్న పాండవులు గెలిచారు. ఎందుకు గెలిచారు? ధర్మం పక్కన నించున్నారు కాబట్టి. ధర్మం మన పక్కన ఉంటే, ధర్మం పక్కన మనం నించుంటే ఎప్పటికైనా విజయం మనదే అనేది కురుక్షేత్రం చెప్తుంది, మహాభారతం చెప్తా ఉంది. తర్వాత దేవుడు ఎవరు, ఎక్కడ ఉంటారు, దేవుణ్ణి ఎలా కొలవాలి, దేవుణ్ణి కొలిచే పద్ధతులు ఏంటి, ఇది అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతోపదేశం చేస్తాడు. ఈ విలువలన్నీ, ఈ పురాణాలన్నీ, ఈ మంచిని మనం పిల్లగాళ్ళకి ఎక్కిస్తున్నామా? ఎంతమంది మనం పిల్లగాళ్ళకి అమ్మమ్మల్ని తాతయ్యని చూపిస్తున్నాం, అమ్మమ్మ కథలు చెప్పిస్తున్నాం, పొడుపు కథలు చెప్పిస్తున్నాం, వారికి అర్థమయ్యే భాషలో మన లోకల్ లాంగ్వేజ్లో విషయాలని వాళ్ళ మెదడులోకి పంపిస్తున్నాం. అవి పంపిస్తే చెడుకు అవకాశం ఉండదు. ఖాళీగా ఉన్న మైండ్లోకి మంచిని ఎక్కించగలిగితే చెడుకు అవకాశం ఉండదు. నువ్వు ఏమి ఎక్కించో మొబైల్ ఇచ్చి వదిలేస్తావు, ఆ మొబైల్ చెడు నేర్పేస్తుంది, అది వాడి మనసులోకి వెళ్ళిపోయింది. నేరం ఎలా చేయాలో చెప్పింది, ట్రెండింగ్లో ఎలా ఉండాలో అది చెప్పింది, ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ని అది బోధిస్తుంది.
అవును.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ట్రెండింగ్ తగ్గట్టు వాడు తయారైపోకుంటా పోతాడు.
అవును.
దానికోసం వాడు పో అంటే వీళ్ళ మానాన్ని వీళ్ళేదో వాడి కోసం కూడ పెడదామని కింద మీద పడి ప్రయత్నం చేస్తుంటారు. కానీ వాడి మనం వాడి చెడుగా పెరుగుతాడు. వాడి వల్ల వీళ్ళకి ప్రమాదమే, వాడి కెరీర్కి ప్రమాదమే, వాడి వల్ల సమాజానికి ప్రభావం.
అవును.
కాబట్టి నేను ఏమంటున్నానంటే పిల్లల్ని కంటే వాళ్ళకి టైం ఇవ్వండి, వాళ్ళ పెరుగుతున్న గమనాన్ని పరిశీలించండి, ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోండి.
ఎస్.
వాళ్ళు ఏం చేస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరితో స్నేహం చేస్తున్నాడు, వాడు పోతున్న పద్ధతులు ఏంటి, వాడు చదువుకున్న చదువు ఏంటి, దాంట్లో ఏం నేర్చుకుంటున్నాడు, ఏం నేర్చుకోవట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, పిల్లగాళ్ళ కెరీర్కి మార్కులకి ర్యాంకులకి సంబంధం లేదు. ఇది కేవలం కార్పొరేట్ కాంపిటీషన్ సిద్ధాంతం మాత్రమే. ఎందుకు మార్కులు ర్యాంకులు అంటే ఏ స్కూల్లో చేరాలన్న దానికోసం ఒక రెండు విద్యా సంస్థలు నా కాడ ఎక్కువ మార్కులు వస్తున్నాయి, కానీ నా కాడ ఎక్కువ మార్కులు వస్తున్నాయని పోటీ పెట్టుకొని ఈ మార్కులు ర్యాంకులు కల్చర్ని నీ మనసులోకి ఇంజెక్ట్ చేశాయి. నువ్వు ఇది మర్చిపో.
ఓకే.
నిజానికి ఇవాళ టాప్లో ఉన్నటువంటి సత్య నాలుగేళ్ల నుంచి మొదలుపెట్టి, సుందర్ పిచాయ్ నుంచి మొదలుపెట్టి, నేను ఇప్పుడు లోకల్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు ఎవరూ ర్యాంకర్ స్టూడెంట్స్ కాదు.
అవును.
ఇవాళ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి వ్యక్తులు కానీ, దేశాన్ని ఏలుతున్న నరేంద్ర మోడీ గారు కానీ వాళ్ళెవరూ కూడా ర్యాంకర్స్ కాదు. ఇలా ఎలా దేశాన్ని ఏలగలుగుతున్నారు? దేశాన్నే పరిపాలిస్తున్నారు కదా. దేశానికి రాజులు, రాష్ట్రానికి రాజులు అయిన ఎవరి చరిత్రను తీసుకో, వాళ్ళెవరూ ర్యాంకర్స్ కాదు. వాళ్ళు జ్ఞానాన్ని నేర్చుకున్నారు, చదువులో విజ్ఞానాన్ని నేర్చుకున్నారు, వాళ్ళు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదో నేర్చుకున్నారు. అది నువ్వు పిల్లగాళ్ళకి నేర్పాలి. వాళ్ళని ర్యాంకుల ఊబిలోకి నెట్టేసి, వాళ్ళని దాంట్లో నుంచి ఉరికించేసి, మంచికి చెడుకి విశేషణ లేకుండా పెంచేసి, వాస్తవాన్ని బోధించకుండా, ఉన్న దాంట్లో ఎలా బతకాలో బోధించకుండా, ఎవరితో ఎలా ప్రవర్తించారో తెలవకుండా, కనపడుతున్న తల్లిలో తండ్రిలో గురువులో దైవం ఉన్నాడనేటువంటి విషయాన్ని బోధించకుండా, వాస్తవాన్ని తెలపకుండా వాడిని పెంచితే రేపు సంఘ విద్రోహ శక్తిగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్. Thank you Karthik గారు.